జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవగ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తాయి. ఇలా గ్రహాల సంచారం వలన మొత్తం పన్నెండు రాశులకు చెందిన ప్రజలను ప్రభావితం చేస్తుంది. అదేవిధంగా ఈసారి కుజుడు, శనీశ్వరుడు కూడా తమ రాశిలో గమనాన్ని మార్చుకోనున్నారు. జులై నెలలో శనీశ్వరుడు ముప్పై సంవత్సరాల తరువాత మీనరాశిలో తిరోగమనంలోకి వెళ్తాడు. కుజుడు కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రెండు గ్రహాల కదలికలో మార్పుతో కొన్ని రాశులకు స్వర్ణకాలం ప్రారంభం కావచ్చు. మరి ఇప్పుడు ఏ రాశుల వారి అదృష్టం బంగారంలా ప్రకాశిస్తుందో తెలుసుకుందాం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు కుజుడు, శనీశ్వరుడి రాశిలో మార్పు వలన మంచి ప్రయోజనాలను పొందవచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారు వృత్తి, వ్యాపారంలో పెద్ద పురోగతిని పొందవచ్చు. కుజుడు, శనీశ్వరుడి సంచారం వలన ధనుస్సు రాశి వారి సంపద నిలయం సక్రియం అవుతుంది. ఈ సమయంలో ధనుసు రాశికి చెందిన ఉద్యోగస్తులకు సానుకూల మార్పులు ఉండవచ్చు. ఉద్యోగంలో పదోన్నతి పొందవచ్చు. వీరి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. దీనితో పాటు ఈ రాశికి చెందిన వ్యక్తులు మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణించే అవకాశాలు కూడా ఉన్నాయి. మకర రాశి. ఈ సమయంలో మకర రాశి వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వీరు జీవితంలోని అన్ని సవాళ్లను పూర్తి శక్తితో ఎదుర్కొంటారు. పనితీరు మెరుగుపడుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న చాలా పనులను పూర్తి చేస్తారు. పాత పెట్టుబడిలో ధన లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. వాహనం, ఆస్తి కొనుగోలు చేసే ప్రయత్నాలు, కొనాలనే కోరిక నెరవేరుతుంది. మొత్తం మీద ఈ సమయంలో మకర రాశి వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తి మద్దతు లభిస్తుంది. మీనరాశి. శనీశ్వరుడు మీనరాశిలో తిరోగమనంలో ఉండనున్నాడు. దాదాపు ముప్పై సంవత్సరాల తరువాత ఈ యాదృచ్ఛికం జరగబోతుంది. మీనరాశి వారు శని సంచారం వలన చాలా ప్రయోజనం పొందవచ్చు. ఈ సమయంలో వీరి పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. జీవితం కొత్త దశను పొందుతారు. ఉద్యోగం, వ్యాపారాన్ని మార్చుకోవాలనుకున్న వారికి ఈ సమయం చాలా మంచి సమయం. అపార ప్రయోజనం పొందుతారు. ఇది మాత్రమే కాదు, జీవితంలోని ప్రతి పనిలో విజయం సాధిస్తారు. పునాది కూడా బలంగా ఉంటుంది. దీనితో పాటు సమాజంలో మీనరాశి వారి గౌరవం పెరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.